Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. విశాఖ మహానగరం పెందుర్తి కూడలిలో గల షిరిడి సాయి నాథుని ఆలయం ఇరవై మూడో వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. మే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో జరిగిన ఈ వేడుకలకు పెందుర్తి పరిసర ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు హాజరయ్యారు. ఆలయ ప్రధాన అర్చకులు కుమార్ శర్మ ఆధ్వర్యంలో వేద పండితులు ప్రతిరోజు హోమం జపాదులు నిర్వహించి భక్తులకు బాబా దర్శన భాగ్యం కల్పించారు. భారతీయ జనతా పార్టీ పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం convener Gorle Ramunaidu, G V M C T D P floor leader Peela Srinivasarao, T D P ward అధ్యక్షులు వేగి పరమేశ్వరరావు తదితర ప్రముఖులు బాబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రామునాయుడు మాట్లాడుతూ పెందుర్తి ప్రాంత ప్రజలు ఐకమత్యంతో రెండు వేల ఒకటిలో ఏర్పాటు చేసిన షిరిడి సాయినాథుని ఆలయం దినదినాభివృద్ధి ప్రవర్ధన మానంగా అభివృద్ధి చెందుతూ ప్రతిరోజు వేలాది మంది భక్తులు బాబా దర్శనం చేసుకుంటున్నారని పేర్కొన్నారు. ఆలయాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు బీజేపీ తరపున సాయం అందిస్తామని వెల్లడించారు. ఆలయ కమిటీ సభ్యుల భక్తి భావాన్ని ఆయన కొనియాడారు. ఆలయ కమిటీ సభ్యులు వెంకటరమణ మాట్లాడుతూ సాయిబాబా ఆలయానికి భక్తులు తాకిడి రోజు రోజుకు బాగా పెరుగుతుందని దాన్ని స్థల మహాత్యంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు కుమార్ శర్మ మాట్లాడుతూ ఇరవై మూడు ఏళ్ల కాలంలోనే పెందుర్తి బాబా ఆలయం అత్యంత శక్తివంతమైన పీఠంగా ఎదిగిందని, ప్రతిరోజు వందలాది మంది భక్తులు బాబాని దర్శించుకుంటున్నారని చెప్పారు. ఆలయం వార్షికోత్సవం సందర్భంగా సుమారు మూడు వేల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
షిరిడి సాయిబాబా జ్ఞాన మందిరంకి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ ఎప్పుడు కూడా అంగు ఆర్భాటాలకి పోకుండా ఎవరి పేర్లు కూడా ఇక్కడ విస్తరించడానికి లేదు లేదు అని చెప్తూ ఉంటాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బాబా భక్తులుగా ఈ యొక్క టెంపుల్ అభివృద్ధికి మాత్రమే తోడ్పడుతూ అభివృద్ధి చెందు చెందిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు పెందుర్తి నాలుగు రోడ్ల కూడలిలో పెందుర్తి జంక్షన్లో ఉన్నటువంటి పెందుర్తి సాయిబాబా మందిరానికి రావడం జరిగింది. రెండు వేల ఒకటి నుంచి కూడా ఇది ప్రారంభోత్సవం చేశారు. ఇప్పుడు ఇరవై మూడేళ్లుగా ఈ యొక్క టెంపుల్ అనేది స్థాపించి ఇరవై మూడేళ్ళు అయింది. ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం కూడా భక్తులు అనేది కోటెత్తి జనమందరం కూడా వస్తూ ఉన్నారు. మీరు చూసారు ఆల్రెడీ. ప్రతి సంవత్సరం కూడా అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు ఈ స్థాయికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ కమిటీ అందరూ కూడా చాలా సామూహికంగా ప్రతి ఒక్కరూ కూడా కమిట్మెంట్తో నిబద్ధతతో ఇక్కడ వర్క్ చేసి ఈ యొక్క టెంపుల్ని అభివృద్ధి చేయడం జరిగింది. అదే రకంగా భక్తులు కూడా నిరంతరము పూజలకి అభిషేకాలకి వచ్చి ఇక్కడ సాయిబాబా మందిరం దర్శించుకోవడం, వారి యొక్క కోరికల్ని తీర్చుకోవడం మంచి ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయంగా మారింది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, బీజేపీ పెందుర్తి నియోజకవర్గ కన్వీనర్గా ఈ యొక్క టెంపుల్ బాగు కోసం, అభివృద్ధి కోసం మా వంతు సహాయ సహకారాలు మేము కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ యొక్క టెంపుల్ని ఒక పుణ్యక్షేత్రంగా పెద్దగా ఆస్కారం ఉంది, ఇక్కడ స్కోప్ ఉంది.
బీజేపీ ముందు ముందు
ఇక్కడ పక్కన చెరువు అయితేనేమి, వెనకాతల పచ్చటి పొలాలు అయితేనేమి, జనసాంద్రత అయితేనేమి, ఇక్కడ సెంటర్ అవడం వల్ల రానున్న రోజుల్లో పుణ్యక్షేత్రం కూడా వెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.
భారతమాత టీవీ వారికి అండ్ ప్రేక్షక మహాశయులకు, ఇక్కడ వీక్షిస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా శ్రీ బాయ్ సాయిబాబా గారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రెండు వేల రెండు నా పేరు పెంటకోట వెంకటరమణ. ఈ కాలే ఈ సాయిబాబా టెంపుల్ స్థాపించడానికి కారకుల్లో నేను ఒకటిని. ఇక్కడ సామూహికంగా ఈ సాయినగర్ని మేము ఈ సాయిబాబా టెంపుల్ని మేము చేసుకో చేస్తున్నాం. చాలా కష్టపడి రెండు వేల ఒకటిలో దీన్ని ప్రారంభం చేసాం. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఫంక్షన్స్ చేసుకుంటూ కాలక్రమంలో కొన్ని రోజులు ఒక రోజే పరిమితమైంది. కానీ ఈ సంవత్సరం నుంచి మూడు రోజుల కార్యక్రమాలతో ఈ గుడిని ఇంకా అంగరంగ వైభవంగా తీర్చిదిద్దాలన్న కోరికతో మా గ్రామ ప్రజలు, పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలతో ఇది ఇంకా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. మేమందరం ఒక్కొక్కటిగా నిలబడి ఈ గుడిని ఇంకా డెవలప్ చేయడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీ అందరి ఆశీస్సులతో ఈ గుడి ముందు ముందు ఇంకా ప్రబలం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ సాయిబాబా గుడి ఈ ట్రస్ట్ తరపు నుంచి, ఈ ఆలయ కమిటీ వాళ్ళందరి తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు మీ అందరికీ తెలుపుకుంటూ మా గుడి.
నేను శ్రీ కుమార్ శర్మ. నేను ఈ శ్రీ సాయినాథుల వారి ఆలయంలో పన్నెండు సంవత్సరాలుగా అర్చకత్వం చేస్తూ ఉన్నాను. ఈరోజు బాబా గారి యొక్క ఇరవై మూడవ వార్షికోత్సవం. ఇరవై ఏడు ఐదు రెండు వేల ఒకటిన బాబా గారి ప్రతిష్ఠ జరిగినది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా బాబా గారికి వార్షికోత్సవం ఇరవై ఏడు ఐదు రెండు వే ఏ ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఏడు మే నెల ఇరవై ఏడు తేదీన బాబా గారి యొక్క వార్షికోత్సవం నిర్వహించబడుతున్నది. అదేవిధంగా ఈరోజు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి విశేష అన్నదాన కార్యక్రమం సుమారు రెండు వేల నుంచి మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తారు. అదేవిధంగా ఉదయం ఐదు నుంచి పదకొండు గంటల వరకు కూడా బాబా గారికి అభిషేకములు భక్తులకి స్వహస్తాలు నిర్వహించబడి పంచామృత అభిషేకం నిర్వహించబడుతున్నాయి. ఈరోజు సాయంత్రం ఊరేగింపు నిర్వహించబడుతుంది. సాయంత్రం ఆరున్నర బాబా గారి ఆరతి తర్వాత నిర్వహించబడుతున్నది. అందరూ కూడా భక్తులందరూ కూడా చాలా చక్కగా వచ్చి అందరూ ఈ విశేష అన్నదాన కార్యక్రమం పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. అదేవిధంగా అందరూ కూడా ఈ స్వామివారిని అభిషేకం తరిస్తున్నారని నేను ఆశిస్తున్నాను.